కొన్ని కొన్ని వార్తలు కొన్ని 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 గురించి చర్చించాలంటే గుండె ధైర్యం సరిపోవట్లేదు. సీరియస్లీ ఎంత దారుణం అంటే, కడప జిల్లాలో మూడు సంవత్సరాల చిన్న పసికందును మానభంగం చేసి చంపేసి ముళ్ళ పొదల్లో పడేశారు. మూడు సంవత్సరాల పసికందును. భయం వేస్తుంది సమాజాన్ని, సొసైటీని చూస్తుంటే. 3 సంవత్సరాలు ఎన్ని వింటున్నాం. 5వ తరగతి చదివే పాపను మూకుమ్మడిగా అత్యాచారం చేసి పడేస్తే ఆ మృతదేహం కూడా దొరకలే ఆ పాపది. ఎవరు అడిగిన వాళ్ళు, ఎవరు పట్టించుకున్న వాళ్ళు? తిరుపతిలో 3 ఏళ్ల బాలికను అత్యాచారం చేసి చంపేశారు. ఇప్పుడు మళ్ళీ కడపలో 3 ఏళ్ల బాలికను. వాళ్ళు వీళ్ళు చెప్పేది కాదు, ఆ ఫేకు ఈ ఫేకు అని కొట్టేసే వార్తలు కాదు ఇవన్నీ. ప్రభుత్వం నడుపుతున్న చంద్రబాబు నాయుడు గారి సొంత పత్రిక, ఆయన రాజగురు అంటారు కదా, సొంత పత్రికలు ఏం రాశారో వినండి. కడప జిల్లా మైలవరం మండలం కంబాలదిన్నె గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. తల్లిదండ్రులతో పాటు పెళ్లికి వెళ్ళిన 3 ఏళ్ల బాలికపై అదే ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి అత్యాచారం చేసి చంపేశాడు. స్థానికులు నిందితుడిని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. కడప జిల్లా ప్రొద్దుటూరులోని అమృత్ నగర్కి చెందిన దంపతులు వారి 3 ఏళ్ల కుమార్తెను వెంటబెట్టుకుని బంధువుల పెళ్లి నిమిత్తం మైలవరం మండలం కంబాలదిన్నె వెళ్లారు. 3 ఏళ్ల బాలిక పెళ్లి మండపం బయట ఆడుకుంటున్న సమయంలో ఓ వ్యక్తి అరటిపండు ఇస్తానని ఆశ చూపించి ముళ్ళ పొదల్లోకి తీసుకెళ్లి అత్యాచారం చేసి విషయం బయటపడుతుందని బాలికను చంపేశాడు. బాలిక కనిపించకపోవడంతో తల్లిదండ్రులు సమీపంలో గాలించారు. ముళ్ళ పొదల్లో బాలిక మృతదేహాన్ని చూసి కన్నీరు మున్నీరుగా విలపించారు. నిందితుని అదుపులోకి తీసుకున్నారట పోలీసులు.
సంవత్సర కాలంలో మా ప్రభుత్వం చేసిన గొప్ప ఏంటి అని తెలుగుదేశం పార్టీ మరో 3 రోజుల్లో ఘనంగా యాడైతే మహానాడు నిర్వహించబోతున్నారో అక్కడికి కూతవేటు దూరంలో 3 ఏండ్ల పసి గుడ్డు మీద కనీసం లేచి నడవడం కానీ ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకో అంటారు కదా. ఛే.